మనకి ట్రైన్ మూడున్నర కన్నారు, మూడున్నర దాటిపోయింది. మనమేమి ఈ తట్టా బుట్టలు సర్దుకొని మేము ఇంత బాధలో ఉంటే నువ్వేం టీ ఎంజాయ్ చేస్తా టీ తాగుతున్నావు.
నేనన్నా
ఏత్తా నువ్వెందుకు తాగవు?
నేను మొఖం కడగాలి, మొఖం కడగాలి.
నవ్వు, నీ బిడ్డలు చూస్తారు కదా. మీ పిల్లలు అడిగారు కదా ఆంటీ, కొంచెం ఇటు రండి. అక్క ఇటు తిరుగు, పిన్ని అవుతుందా అక్క అవుతావా? ఇందా పెట్టిన వీడియోలో ముందు నువ్వే ఉన్నావు.
పిన్నే పిన్నే అవుద్ది.
పిన్నేనా? ఆగ్రాలో త్రీ థర్టీకి దిగిద్దని చెప్పారు, ఇంకా దిగలేదు. మేము ఇవన్నీ లగేజ్ అంతా రెడీగా పెట్టుకొని వెయిటింగ్ అనమాట దిగడానికి. ఎందుకంటే ఎక్కువ టైం ఆపట్లేదు. మేము నిన్న తెనాలిలో ఎక్కినప్పుడు కూడా ఐదు నిమిషాల కన్నా ఎక్కువ ఆపలేదు. సెవెంటీ మెంబర్స్ ఐదు నిమిషాలు ఎలా ఎక్కుతారు? ఒక్కొక్కరి దగ్గర త్రీ లగేజెస్ ఉన్నాయి. ఇంకా మాది వచ్చి ఇక్కడ ఒక టెన్ మెంబర్సే ఉన్నాం, మిగిలిన వాళ్ళందరూ వేరే వేరే సీట్లలో ఉన్నారనమాట. వీళ్ళందరూ ఏజ్డ్ పర్సన్స్ ఎలా దిగుతారు? కనీసం ఒక సెవెన్ మినిట్స్ అయినా ఆపాలి కదా. అన్నీ వచ్చినాయా శాల్తీలు?
వచ్చారు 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 వచ్చారు.
అందరు వచ్చారు లేదా అని వీడియో స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు ఎండింగ్.
ఇదిగో మేడం వచ్చారు వచ్చారు. బాయ్ చెప్పొద్దా? ఏ ఊర్లో దేంట్లో పెడతా, దేంట్లో పెడతాయి?
ఇప్పుడు ఎందుకు బాయ్, స్టార్టింగ్లో చెప్పాలి హాయ్. యూట్యూబ్ అంకుల్, ఇది ఆగ్రా స్టేషనే కదా? ఓకే, ఆంధ్ర కదా ఆగ్రా. అంకుల్ బాగా కనిపిస్తున్నాడులే. ఏది ఆ వంట ఆంటీ ఉందన్నారు ఎక్కడ? ఆమెను కూడా ఇస్తా కదా.
వాళ్ళ అబ్బాయి ఏడి?
వాళ్ళ అబ్బాయి చూడాలంటే యూట్యూబ్ లో వాళ్ళ అబ్బాయి మన నీ దగ్గర నెంబర్ తీసుకొని పెట్టుకున్నాడా వాళ్ళ అబ్బాయి?
ఆహా
ఆమె బాగా ఏది కనపడలేదని ఫోన్ చేసి అడుగుతున్నా.
ఓకే ఓకే
కనపడతావుగా, గాలి మళ్ళీతే చూసుకుంటుంటారు, అందుకని అందరు కనిపిస్తారు.
ఓకే, అందరు కనిపిస్తారు. ఇప్పుడు ఇక్కడి నుంచి మనకు స్టార్ట్ అయిద్ది. ఏంది ఆంటీ?
అమ్మాయి వాటి మాత్రం బాగా తీవే.
చెప్పత్తా?
మా కోడలు చాలా లైక్ చేయండి.
అబ్బో ఓకే.
मिल जाए दस पाँच रुपया बेटी विधवा माई का।
చేంజ్ మేరకు పాస్ నా ఏ
सदा सुखी रह, सभी मनोकामना पूरा हो बेटी। विधवा माई के देख कमी ना आए बेटिया। दस पाँच रुपया मिल जाए बिटिया रानी। कुछ खाने की चीज हो तो दे दे बेटी, रोटी खा ले।
బయటకు వచ్చేటప్పుడు ఎటు వెళ్ళింది కూడా మాకు తెలియలే. మీరు అందుకని నుంచొని ఫోన్ చేస్తుంది ఎటు వెళ్ళాలా అని.
ఆగ్రా స్టేషన్లో మా పరిస్థితి చూడండి, ఇది మా పరిస్థితి. లగేజు మేము మన ఊర్లో ఉంటే మన ఊరు విలువ మనకు తెలియదండి, పక్క ఊరికి వచ్చాకే మన ఊరు విలువ తెలుస్తుంది. మా పరిస్థితి అలా ఉంది. ఈ లగేజ్లు, ఈ మూటలు, వలస పక్షుల్లాగా ఉన్నాం. బస్సు మా బస్సు టెన్ థర్టీకి వస్తుందంట.
మా మాసి మత పరిస్థితి బాగాలేదని చెప్పు.
ఆ బ్రహ్మాండం కలర్ఫుల్ కనిపిస్తుంది. అక్కడ ఒక బ్యాచ్ కూర్చుంది, ఆ చివర ఒక బ్యాచ్ కూర్చుంది. ఇదిగోండి ఇక్కడ ఒక బ్యాచ్ కూర్చుంది. ఎక్కడ పడితే అక్కడ డెబ్బై మంది, మామూలుగా లేదు, అంతా యూతే ఉన్నారు. ఆడొక బ్యాచ్.
నన్ను ఎక్కని అమ్మా అంది. సరే ఎక్కు అమ్మా.
ఆగ్రాలో మా పరిస్థితి ఇదండి. బస్ కోసం వెయిటింగ్. ఇక్కడ కూర్చున్నాం. బస్ రావాలి, లగేజ్ వేసుకొని బస్సులో వెళ్ళాలి. ట్రైన్లు అయితే దారుణంగా ఉన్నాయి. వాష్రూమ్స్ అయితే నిజంగా లేడీస్కి చాలా ప్రాబ్లం అండి. ఈ కన్ ఆ వాష్రూమ్స్ గురించి తిండి తినకుండా వాటర్ తాగకుండా ఉన్నాము, ఎక్కడ వాష్రూమ్కి వెళ్ళాల్సి వచ్చిద్దా అని చెప్పి అంత ఘోరంగా ఉన్నాయి. ఇంత లాంగ్ జర్నీ, వాష్రూమ్స్ అవి నీట్గా లేదు, అస్సలు కంఫర్టబుల్గానే లేదండి దూరం నుంచి వచ్చే వాళ్ళకైతే. ఈ విషయం మోడీజీ సార్ దాకా పోవాలి, అందరు షేర్ చేయండి దయచేసి. లాంగ్ జర్నీ చేసే వాళ్ళకి కొంచెం ట్రై ట్రైన్లో జర్నీ చేసే వాళ్ళకి మంచిగా ఉండేలాగా చూడాలన్నమాట. ఒక్క నిమిషం అమ్మా, ఏం కావాలి చెప్పు. ట్రైన్లు మాత్రం దరిద్ర దరిద్రంగా ఉన్నాయండి. వాష్రూమ్లు అయితే మరీ చెత్తగా ఉన్నాయి. ఈ దూర ప్రయాణాలు చేసే వాళ్ళకైతే ట్రైన్లో రావడం అంటే చాలా కష్టం ఏమో కదా. ఉండు.
ఎందుకు పుల్ల ఏందది?
అన్నీ తీస్తా, అన్నీ పెడతా. అడిగి ఏంది మంచిగా వచ్చింది. వచ్చిందత్త, నీట్గా వచ్చింది. ఇటు మా కోడల ఛానల్ని లైక్ చేయండి అని చెప్పు చెప్పు. మా కోడల ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు. నా ఎల్రా ఎల్రా
పునుగులు తినొచ్చుగా కూడా కూడా.
తినమ్మా, ఎవరొద్దన్నారు?
ఏం పడ్డామా
బ్రహ్మాండంగా. నువ్వైతే సింగిల్,
నేనా?
నీకు తిరిగే లేదత్తా. ఒక్క నిమిషం, చెప్పండి.
మహారాణి ఆ, అందరూ చూస్తారు. మా ఇంటి మహారాణి surprise channel subscribe చేయండి, లైక్ చేయండి.
Like, share, comment.
జై. మేము తాజ్ మహల్ కాడికి వచ్చాము. ఇన్స్టాగ్రామ్ ఆ?
కోట ఇది హిస్టారికల్ కోట, ఎర్రకోట.
ఆ, ఎర్రకోట ఎర్రకోట తాజ్ మహల్ కాదా?
తాజ్మహల్ తర్వాత.
ఆహా.
మిమ్మల్ని తీయట్లేదు, నిలబడకండి, మిమ్మల్ని తీయట్లే నేను.
పద పడతావు పా.
ఒక్క నిమిషం బోలో.
मैडम ये जो ग्रिप है, मुगल टाइम में राजा के हॉर्सेस दौड़े, उनके पैर कभी स्लिप ना हो।
ఓకే,
तो मैडम ये फोर्ट जो two point five kilometre, yes sister, two part army and family.
two point okay.
So and this fort in built by Akbar. Akbar this fort start in fifteen sixty five, then completed sixteen sixty, and all around fort took the ninety five years.
Okay
So Akbar, son Jahangir, son Shahjahan, son Aurangzeb, you know, four generation.
okay.
But Aurangzeb and surround is double moat.
హలో, బోలో భయ్యా.
So first mode में रखता था एलिगेटर क्रोकोडाइल।
మాలూమ్ నహీ క్రొకోడైల్.
हाँ madam, first gate listen madam, आपने जब पहले गेट पार करा ना, लकड़ी का ड्रॉब्रिज बना था, chain pulling, you know same design Baahubali और alligator crocodile.
Okay, Okay.
Second gate is name Naubat Khana, Naubat welcome gate.
Naubat Khana, welcome gate, Akbar.
Third gate name Akbar, Akbar is name Jalaluddin Muhammad.
Okay okay
So madam, you know there the zigzag, madam, you know zigzag.
okay,
First gate से second gate, second gate, third gate you can't see.
okay
And echo, there the echo, echo. In case this put attack the enemy and hold this port army alert. Ecosystem. So madam, this part army, this part family.
okay.
Army now is for the Indian army, this part family. Madam, come in the shade. Come in the shade.
ఏమి లేదు లేదా ఈ గోడే లోపలికి వెళ్ళని చూసేది అంతే. బొమ్మలు గిమ్మలు అమ్మాయిలు బొమ్మాయిలు అసలు ఏమి చెట్టు చేమ కూడా ఏమీ లేవు.
అమ్మాయిలు అబ్బాయిలు
వెళ్ళండి.
मैडम यहाँ दो पार्ट है, रेड सैंड स्टोन और white marble. Red sandstone came in Fatehpur Sikri and white marble Jaipur, you know Makrana. So उसका बिल्ड है शाहजहाँ का टाइम का।
ओके.
आपको अंदर दिखाया, सबसे अच्छा काम उसमें शाहजहाँ का है। पहले ये, बाद में ताजमहल है।
ఏమి లేదంటే ఈ పక్కన రెండు గోళ్ళేనంటే వెళ్ళిన కాడల్లా
సరే, అక్కడ దాకా వెళ్దాం వచ్చాను.
నేను ఏడుంటా, మీ ముగ్గురు పోయి
వస్తావా? వస్తావా నువ్వు?
You from madam? Kerala, Tamil Nadu,
Andhra Pradesh.
Andhra Pradesh. First time in Agra? First time Agra?
నయ్యే ఫస్ట్ టైం అది.
మా బండ్లు అందరం తీసాం, ఇప్పుడు తీ మా మమ్మల్ని.
ఎందుకు తీయట్లేదు? తీస్తుంటే ఇది ఫోన్ హీట్ అయ్యి ఆపేసిన. ఇందాక దాకా ఫోన్ హీట్ అయింది. మీరు ఇంటికి వెళ్ళాక ఫోన్లో చూడాలి మరి, నేను పెడతాను, అన్ని ఫోన్లలో చూడాలి.
పెట్టేసేయ్. పెట్టయ్యా.
అటువైపు నుంచుంటాము, అది అది కూడా తీరు అసలు.
పదాడు బా మరి.
You want go? This one, this one.
అటు తాజ్మహల్ పడేటట్టు అటు నుంచి కనపడదు అంతలా ఉంటే. రండి రండి, మనం ఫోటోలు తీద్దాం అక్క. అది.